అందరికీ వందనాలు. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూస్తూ ఉంటే దేవుడు ఏమని రాయిస్తూ ఉన్నాడు అంటే, జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలమును తిందురు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే, నాలుక లేదా మన నోటి నుండి వచ్చే మాట అనేది ఎంత శక్తివంతమైనది అనే దాని గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఆలోచించండి, మన మాటలు అనేవి అయితే ఒక జీవితాన్ని కట్టగలవు, లేదు అంటే అడ్డంగా కూల్చేయగలవు. ఒక హృదయాన్ని స్వస్థపరచగలవు, లేదు అంటే ఒక హృదయాన్ని గాయపరచగలవు. కాబట్టి ఒక క్రైస్తవుడిగా ఈరోజు మనం ఏం మాట్లాడుతున్నాం అనేది మనల్ని మనం ప్రశ్నించుకుని ఒకటికి రెండు సార్లు ఒక మాట మాట్లాడినప్పుడు ఆలోచించాలి. అందుకే దేవుడు బైబిల్లో ఒక మాట రాయిస్తుంటాడు చూడండి. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం, అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. ఆలోచించండి, ఒక క్రైస్తవుడిగా ఈరోజు మనం ఎలా మాట్లాడుతున్నాము? మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఏంటంటే కేవలం మన జీవితాల్ని మాత్రమే కాదు కానీ ఎదుటి వారి జీవితాల్ని కూడా చాలా ఎఫెక్ట్ చేస్తాయి. కాబట్టి మనం ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాము? నలుగురికి ఎంకరేజ్మెంట్గా ఉండే మాటలు మాట్లాడుతున్నామా? లేదా దేవుని యొక్క వాక్యాన్ని నలుగురు చెప్పడానికి మనం త్వరపడుతున్నామా? లేదా నలుగురిని బాధ పెట్టే విషయాలని మనం మాట్లాడుతున్నామా? అంటే దేవుడు చెప్తూ ఉన్నాడు, మనం మాట్లాడే మాట ఐదు జీవాన్ని తీసుకొస్తంట, లేదా మరణాన్ని తీసుకొస్తుంది. అందుకే అంటారు చూడండి, మాట్లాడడం చాలా ఈజీ కానీ ఆ మాటను వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. అందుకే దేవుడు చెప్తూ ఉంటాడు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 29వ వచనం, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. అంటే మనం ఎలాంటి మాటలు మాట్లాడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు అంటే, మనం మాట్లాడే మాటలంట అవసరమును బట్టి ఎదుటి వారికి క్షేమాభివృద్ధిని తీసుకురావాలే గాని దుర్భాషలు ఏవి కూడా మన నోట రాకూడదు పిల్లలు. కాబట్టి దాని ప్రకారం మన జీవితాలను కట్టుకోవడానికి మనల్ని మనం ప్రయత్నించుకుందాం. అందరికీ వందనాలు.